ఇక్కడ చూసారా, హెయిర్ రింగ్స్ అనేవి చూస్తే కళ్ళు చెదిరిపోతున్నాయండి. అన్ని రకాల హెయిర్ మనకి అదే చెవులు పెట్టుకునే దుద్దులు కానించి, క్లిప్పులు కానించి, మోడల్ మోడల్ చెవులు అండి. ఎంత బాగున్నాయో ఐటమ్స్ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. కానీ మనం కొన్నా కొనకపోయినా అన్నీ ఒక లుక్ వేద్దాం కదా అని మ్యాక్సిమం తిరిగి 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 అలసిపోయామండి. అంతలా తిరిగాము. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూడ్డానికి చాలా బాగున్నాయి. చక్కగా ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కుంటున్నారండి. అస్సలు ఖాళీ లేదండి. అందులో సాయంత్రం పూటలు వెళ్తాం కదా, సాయంత్రం పూటలు వెళ్ళడం వల్ల మరీ బిజీగా ఉంది. అయినా మేము తొందరగానే బయలుదేరాం. మూడింటికి బయలుదేరితే వన్ అవర్ జర్నీ అయిపోయిందండి. అక్కడికి వెళ్ళేసరికి నాలుగు అయిపోయింది. నాలుగు టు తొమ్మిదిన్నర అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.